Hi friends, welcome back to our channel Siddika vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఆ దేవుడి దయవల్ల మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. చాలా రోజుల తర్వాత వీడియో అనమాట. అప్పుడప్పుడు అలా పెడుతూ ఉంటానండి. సో ఇదైతే ఇంకా వనభోజనానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో వనభోజనానికి ఎక్కడో కాదు, మా ఊరి పోలేరమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మామూలుగా అయితే వచ్చేసి రెండో సోమవారమే మా ఊర్లో అందరూ ఊరంతా వనభోజనం వెళ్ళారనమాట. అప్పుడు మాకు కుదరలేదు. అప్పుడు మొన్న పెళ్ళి ఉండి ఇంకా మేము వెళ్ళలేదన్నమాట. మళ్ళీ మూడో వారం కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉండి వెళ్ళలేదు. తర్వాత లాస్ట్గా గురువారం అయితే వెళ్ళామండి. ఏదో ఒక రోజు వెళ్ళొచ్చు అని చెప్పారు. కార్తీక మాసం శనివారం వరకు ఉందంట. సో గురువారం అయితే వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంకా మేము వెళ్దాం అనుకున్నాము. సో ఇంకా మా పక్కింటి వాళ్ళు తర్వాత మేమన్నమాట. ఇంకా ఎవరిని పిలుచుకోలేదు. వాళ్ళు మేము అంతా ఒక చోటనే చేసుకొని తినేద్దామని చెప్పేసి ఎప్పుడు మేము ఇంటి దగ్గరే చేసుకొని వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంటి దగ్గరే బోనం చేసుకొని అక్కడ టెంకాయలు కొట్టి ఇంటికి వచ్చి తినేవాళ్ళం. కానీ ఈసారి మాత్రం అక్కడే తిందామని చెప్పేసి డిసైడ్ అయిపోయాయి అనమాట. సో ఇంకా మేము అన్నీ పెట్టుకుంటూ ఉంటే బ్యాగుకు మా పక్కింటి అయితే ఇంకా అన్నీ ఏమంటారు గంపలోనే పెట్టుకొని తీసుకొని పోవాలా వనభోజనం అంటే అని చెప్పారనమాట. సరే అని చెప్పేసి అట్టే పెట్టుకున్నాము. అడిగిపోయిన తర్వాత ఇంకా మా అత్త మొత్తం బియ్యం కడుగుతూ ఉన్నింది. ఇంకా అక్క మా పక్కింటి అనమాట పొయ్యి మంట చేస్తూ ఉంది. ఇంకా ఎందుకంటే ఇంకా పెట్టాలి కదా. సో అన్నం అయితే పెట్టేసి పూజ చేసుకున్న సరికల్లా అన్నం అయితే అవుతుంది. తర్వాత బోనం అయితే పెట్టేద్దామని చెప్పేసి పెడదామని చెప్పారనమాట. మనకు పూజలు అంతగా తెలియదు, ఇంకా ఊరి గ్రామదేవత కాబట్టి వెళ్తూ ఉంటాము ఆ గుడికి ఒక్కటి. ఇంక అంతకుమించి మనకి ఏం పూజలు తెలియదు. సో ఇంకైతే మంట అయితే పెట్టారనమాట. చుట్టూరు పొలాలే ఉన్నాయండి. సో ఇంకా మేము ప్లేట్లు ఏం తీసుకోపోలేదనమాట. అరటి ఆకుల్లో తిందామని ఇంటి దగ్గర అనుకున్నాము. మాకు అరటి ఆకులు అక్కడ ఉన్నాయని కూడా తెలుసు. సో ఇంకా పిల్లలైతే ఇంకా అన్నం అయినంత వరకు ఏం చేస్తారని చెప్పేసి డాన్స్ పెట్టింటే డాన్స్ చేస్తూ ఉన్నారనమాట. మా పాపకి ఫుల్ ఫీవర్ అండి. అప్పటికి మేము బ్లడ్ టెస్ట్ కూడా చేయించింటాము. పిల్లకి ఇంకా పైకే స్నానం చేయించాం, తలకు కూడా స్నానం చేపించలేదనమాట. వైరల్ ఫీవర్ అయితే వచ్చేసింది. సో గుడి దగ్గర కొంచెం అలా ఆడుకుందనమాట. అసలు 2 డేస్ నుంచి అసలు మంగళవారం నుంచి స్టార్ట్ అయిపోయిందనమాట. అసలు స్కూల్కి వెళ్ళలేదు. ఈ వీక్ అంతా అబ్సెంట్లే. గుడి దగ్గర కొద్దిసేపు అలా ఆడుకుందనమాట. అందుకే డ్రెస్ కూడా పాపకి ఏమంత మంచిదేమీ లేదు, నైట్ వేర్ డ్రెస్సే వేసాను అనమాట ఇంకా నేను. సో అక్కడ అయ్యప్ప స్వామి అందుకు పెట్టేయంటే మ్యూజిక్ వేస్తూ ఉంది. నేను మొబైల్లో షూట్ చేసుకుంటా ఉన్నా. సో ఇంకా వాళ్ళు ఏమంటే అసలు ఆలోచిస్తున్నారనమాట. ఇంకా మా వాడైతే చూడండి డ్యాన్స్ ఏరా డ్యాన్స్ ఏరా అంటే వాడికి ఏదో వచ్చిన స్టెప్పులు అయితే వేస్తూ ఉన్నాడు. కానీ మనం ఇంటి దగ్గర మనం సింగిల్గా తినేదానికి గుడి దగ్గర తినేదానికి చాలా తేడా ఉంటుంది అనమాట.
సో ఇంకా ఇదైతే వచ్చేసి ఎంతో నాకైతే తెలియదండి. మేము అన్నీ కొన్ని బియ్యం కొన్ని బ్యాళ్ళు అన్నట్టు చేసామన్నమాట. నాకు తెలిసి 2 పళ్ళ దాకా ఉంటుంది అనుకుంటాను అన్నము నేను అది. సో మా అత్త కలిపెడతా ఉందనమాట, ఇంకా కాలేదని చెప్పేసి. ఇంకా మా అత్త ఇంకా మీరు వెళ్ళి పూజ స్టార్ట్ చేయపోండి, నేను అన్నం చేస్తూ ఉంటా. అప్పటికి ఇంకా అవి ముగ్గులు వేసి ముగ్గులో దీపం వెలిగడం అలా అయితే చేశారనమాట. నాకైతే అసలు ముగ్గు వేయడమే రాలేదు, కానీ ఏదో వచ్చినట్టు గీసా. ఖచ్చితంగా ముగ్గు వేసి దీపం వెలిగిస్తే మంచిదంట. మనకు అస్సలు అలాంటి సాంప్రదాయాలు రావు, ఎప్పుడు చేయలేదు, బట్ తప్పలేదనమాట. సో ఇంకా మా పాప అయితే అక్కడ వచ్చేసి బుల్లెట్ బండికి అయితే వస్తుందనమాట. బుల్లెట్ బండికి ఇంకా ఆడ బాయ్స్ అనమాట ముగ్గురు పిల్లలు. ఇంకా మా పాప ఒకటి ఆడపాప. ఇంకా పోలేరమ్మ తల్లి దగ్గర అనమాట బావిలో కూడా విగ్రహాలు అయితే ఉన్నాయండి. కానీ నీళ్ళ వల్ల ఫుల్ అయిపోయాయి కదా. ఇంకా ఇక్కడైతే వచ్చేసి నీళ్లు పట్టుకునే దానికి వెళ్ళామన్నమాట. ఇవి తాగే నీళ్ళే. సో ఇంకా అందులో బియ్యం అన్నానికి అయితే వేసేసారు. ఇంకా తాగేదానికి కావాలి కదా, ఇక్కడ ట్యాంక్ అయితే ఉందన్నమాట. అందుకే నీళ్ళు పట్టుకునేదానికి నేను ఎక్కొచ్చాము. బావి అయితే కొంచెం అయితే షూట్ చేశాను చూడండి. తాపలు మాత్రం ఉన్నాయన్నమాట. పాతకాలం బావి. లోపల శ్రీరాముడి విగ్రహము, శ్రీరాముడు, సీతమ్మ తల్లి అందరు ఉన్నారనమాట. ముగ్గురు లక్ష్మణుడు. సో మామూలుగా నీళ్ళు లేనప్పుడు అయితే పూజిస్తారు, నీళ్ళు ఉన్నాయి కాబట్టి పూజించారనమాట. నీళ్ళు వెళ్ళిపోయినప్పుడు పూజిస్తారు. ఇంకా బయట వచ్చేసి పెద్దమ్మ తల్లి అనమాట. ఇంతకుముందు నేను షార్ట్ వీడియోలో పెట్టినప్పుడు మారమ్మ తల్లి అని చాలామంది పెట్టారు, కాదండి పెద్దమ్మ తల్లి అనమాట. బయట మాకు పెద్దమ్మ తల్లి ఉంది, లోపల పోలేరమ్మ తల్లి ఉందనమాట. ఇది పాత గుడి కన్స్ట్రక్షన్లో ఉంది, అందుకే పక్కన ఉంది విగ్రహము. సో అందుకని చెప్పేసి ఎంతగా మీకు గుడి అలా నేను షూట్ చేయలేదు. అక్కడ కనపడుతుంది కదా, అదే అనమాట గుడి. ఒక నెల కల్లా పూర్తి అయితే అయిపోతుంది. అప్పుడు ఖచ్చితంగా అయితే గుడి మొత్తం వీడియో అయితే తీస్తాం అప్పుడు కుదిరినప్పుడు. ఇంకా ఇక్కడైతే ఇంకా మేము పూజ మొత్తం అయిపోయిందనమాట. టెంకాయలు అన్నీ కొట్టేసాము. ఇంకా అక్కడే తిందామని చెప్పేసి మేము ఇంకా అరిటాకులు అన్నీ వేసారనమాట. పిల్లలకైతే వేసాము. ఇంకా అక్కడైతే మా బాబుకైతే ఫస్ట్ పెట్టారనమాట. వాడు చిన్నవాడు కదా, చిన్న చిన్న అరిటాకులు ఎంత బాగుందో అసలు. నేను తినక ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో అరిటాకులు మరి. అస్సలు సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు నాకే గుర్తుకులేదండి. గుడి దగ్గర ఫైనల్గా అరిటాకులు అయితే తినేస్తున్నాం అనమాట. మేము అవి 2 బాటిల్లో పిల్లలకి అనమాట మినరల్ వాటరు. అక్కడైతే వచ్చేసి అత్త నాకు కొంచెం ఇస్తా ఉంది అన్నము, ఫస్ట్ కుక్కకు పెట్టుకో అని చెప్పేసి. అవి చూస్తున్నాయి కదా పాపం అని చెప్పేసి నేను అందుకే అక్కడ బండి ఉంటే బండ పైన వేద్దామని వెళ్ళాను. అవి కొంచెం తినలేదు. ఫైనల్లో లాస్ట్లో కూడా వేసాంలేండి. అది అస్సలు షూట్ చేయలేదన్నమాట నేను. కుక్కలకైతే వేసాను, తింటూ ఉన్నాయి. ఇంకా శనక్కాయల పచ్చడి ఇంటి దగ్గరే చేసుకొని పోయినామన్నమాట. మొత్తం అందరు కూర్చొని తింటూ ఉండారు. ఇంకా నేను అది కూడా షూట్ చేశానండి, అందరు తినేది. ఫస్ట్ పిల్లలకైతే నలుగురికి అయితే పెట్టారనమాట. ఇంకా ఇద్దరు మగ పిల్లలు కూడా ఉన్నారు మా పక్కింటి అక్కలకి, బట్ వాళ్ళు స్కూల్కి వెళ్ళారు, ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి. మా పిల్లలకి వెళ్తూ వాళ్ళకి వెళ్ళలేదు. వాళ్ళు కూడా ఇంకా గుడికి రావాలని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. ఎగ్జామ్స్ ఏం లేవు. మా పాప ఇద్దరు పిల్లలు అందరు ఒకటే స్కూల్ అనమాట.
ఇంకా మేము పూజ చేసుకున్న తర్వాత ఇంకా అన్నం తినాలనే టైంకి ఇంకా మా అమ్మ మా పిన్ని అయితే వచ్చారనమాట గుడికి టెంకాయలు కొట్టడానికి. ఇంకా వాళ్ళు కూడా అన్నం తినని చెప్పాము. ఇంకా టెంకాయ నీళ్ళు అయితే ఇస్తూ ఉండారండి తాగి వాళ్ళు చెమ్ములో. ఇంకా మా వీళ్ళైతే ఇప్పటికే 2 చెమ్ములు తాగింటారనమాట. మేము దాదాపుగా ఒక 6-8 టెంకాయలు అట్లా కొట్టాము అన్ని పిల్లలు. ఇంకా అక్క ఏం చేస్తుందనమాట, ఎవ్వరు అరచొద్దు, తలా ఒక చుక్క నోట్లో పోస్తా, అందరు నోరు తెరచండి అని చెప్పేసి అందరికి పోస్తుంది. నవ్వి నవ్వి పెట్టామండి ఇంకా మేమైతే. ఇంకా వీళ్ళైతే గుడిలో టెంకాయలు కొట్టేసి పోలేరమ్మ తల్లి ఇక్కడికి వచ్చి దండం అయితే పెట్టుకుంటున్నారనమాట. మాదైతే మొత్తం అయితే పూర్తి అయితే అయిపోయిందనమాట పూజ. అసలు ఇంకా నేను కొంతమంది పాటిస్తారు, కొంతమంది పాటియరు అనమాట. ఎవరి సంప్రదాయాలు వాళ్ళవి, ఎవరి ఇష్టం వాళ్ళవి. ఇంకా వాళ్ళని కూడా మేము అట్టాక్ అయితే తీసుకోండి అని చెప్తున్నాము. అప్పుడైతే ఇంకా వాళ్ళు అక్కడ పసుపు అయితే కలిపేసి పెట్టినారనమాట, కాళ్ళకి పట్టించుకోమని చెప్పి వాళ్ళు. నేను వద్దు వద్దు అని చెప్పినాను, కానీ పట్టించుకోకొస్తే ఏం కాదని చెప్పారు. నేను కూడా పట్టించుకున్నాను. తర్వాత మా పిన్ని మా అమ్మ కూడా పట్టించుకున్నారన్నమాట. ఇంకా అన్నం తింటా ఉంటే నేను వీడియో తీస్తా ఉంటే నవ్వుతూ ఉంది మా పిన్ని, హాయ్ చెప్తా ఉందన్నమాట. ఇంకా అక్కడ అన్నం అయితే మధ్యలో నాకే అనమాట. నేను వీడియో షూట్ చేసుకుంటూ ఉంటే తిందురా అని చెప్తా ఉంటారు. అందుకే నేను అట్లా నా అన్నం కూడా ముందే పెట్టించారు చూడండి. ఇంకా మా వాడైతే చిందర బెద్దరు చేసుకొని తింటా ఉన్నాడు. ఇంకా చూసారా, ఇదే నేను తింటున్నది శనక్కాయల పచ్చడి, తర్వాత పులగమన్నం అనమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నిందనమాట గుడి దగ్గర కాబట్టి. అరిటాకులు చూడండి ఇంకా ఎన్ని మిగిలిపోయాయో. ఇంటికైతే తెచ్చుకుందాం అనుకున్నా నేను, తర్వాత నైట్ కూడా అరిటాకులో తిందాం అనుకున్నా. బట్ ఇంకా అవంతా పిల్లలు ఎట్లా అంటే అలా చేసి పెట్టారు, అందుకని చెప్పేసి వద్దని అనుకున్నా. అందరం అయితే ఇంకా తినేసామన్నమాట. ఇంకా కొంచెం అన్నం అయితే మిగిలింటే మా అమ్మ తీసుకొని పోయి కుక్కలకి అయితే పెడతా ఉంది అక్కడ. అవి కూడా ప్రాణులే కదండి. తర్వాత మా నాన్న అయితే ఆటో వేసుకొని వచ్చాడనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు అందరం ఆటోలో వెళ్ళొచ్చు అని చెప్పేసి మా వాడైతే లోపల కూర్చొని గోల గోల చేస్తున్నాడు. వీళ్ళైతే ఇంకా బ్యాక్ సైడ్ మొత్తం కూర్చొని ఆడుకుంటూ ఉండారనమాట. ఇంకా మేము కొద్దిసేపు అయితే కూర్చుందామని చెప్పేసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇంకా మా అత్త అందరికి వడ్డించి ఫైనల్లో తింటా ఉంది మాట్లాడుతూ. అక్కడ ఏమైతే మాట్లాడుకుంటున్నామంటే కార్తీక మాసంలో ఎవరు ఎక్కడికి వెళ్ళారో మాట్లాడుతూ ఉండారు. అస్సలు ఈ కార్తీక మాసంలో మేము ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. హెల్త్ అస్సలు బాగాలేక మాకు వెళ్ళింది అంటే ఆ పోలేరమ్మ తల్లి గుడికి మాత్రమే. ఇంకా కొద్దిసేపు అయితే కూర్చొని అందరం అయితే వచ్చేసామన్నమాట. కొద్దిసేపు అయితే మాట్లాడుకొని అలానే సాయంత్రం వరకు అయితే ఉందాం అనుకున్నాం, కానీ కుదరలేదు. 4 వరకు అయితే ఉన్నాం. ఫైనల్గా ఆటోలో అయితే వస్తున్నాం అనమాట. వీడియో అప్పుడు కూడా తీసానండి, వద్దు వద్దు అని అంటున్నారు వాళ్ళు. మా వాడైతే ఇంకా బాగా చెప్తున్నాడు. చాలా అంటే చాలా ఎంజాయ్గా అయిపోయింది అనమాట గుడిలో. అక్కడ మా పాప చూడండి ఎక్కడ కూర్చుందో, అదే అనమాట నేను కన్స్ట్రక్షన్లో ఉందని చెప్పాను కదా గుడి. ఒక నెలకైతే అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది, ఎక్కడికో వెళ్ళాము అన్నట్టు అనిపించింది అనమాట ఊర్లో ఉన్నా కూడా. సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Bye bye.